హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ B tech macha. నిన్న రిలీజ్ అయిన తలపతి విజయ్ గారి గోట్ మూవీ అయితే చూసి రావడం జరిగింది ఫ్రెండ్స్. మూవీ చూసాక టు బి ఫ్రాంక్ చెప్పాలంటే నాకైతే అసలు ఏం ఎక్కలేదు సార్. ఇలా ఎందుకు మాట్లాడాను ఇన్ డెప్త్ రివ్యూలో తెలుసుకుందాం. స్టోరీ లైన్ విషయానికి వస్తే తన కన్న తండ్రిని కొడుకు చంపాలనుకుంటున్నాడు. అసలు ఎందుకు చంపాలనుకుంటున్నారు, వీళ్ళిద్దరి మధ్యలో ఎందుకు వైరం వచ్చింది అనేది స్టోరీ. స్టోరీ లైన్ ఫ్రెష్గా ఎగ్జిక్యూషన్ అయితే ఫెయిల్ అయింది అని నాకు అనిపించింది ఫ్రెండ్స్. మూవీ స్టార్టింగ్ నుంచే మనకు కథలో తీసుకోవడానికి ట్రై చేశారు. ఏవైతే డ్రామా ఉంటుందో అదంతా ఒక క్రింజ్లా చాలా సిలి సిలిగా అనిపిస్తుంది మనకైతే, చూడగానే బోర్ వచ్చేస్తుంది. ఇలానే ఫస్ట్ హాఫ్ పూర్తవుతుంది. సెకండ్ హాఫ్ మాత్రం కొంచెం థ్రిల్లింగ్గాను ఎంగేజింగ్గాను ఉంటుంది. మూవీ వర్క్ అవ్వాలంటే ఇన్ బిట్వీన్ the characters మధ్యలో డ్రామా అనేది చాలా బాగుండాలి, కానీ ఇక్కడ అది జరగలేదు, అది మిస్ఫైర్ అయింది ఫ్రెండ్స్. మూవీలో చాలామంది యాక్టర్ అండ్ యాక్ట్రెస్ అయితే ఉంటారు, కానీ వాళ్ళ వల్ల ఒక్క యూస్ కూడా ఉండదు. జస్ట్ ఏదో వాళ్ళు ఉన్నారా ఉన్నట్టుగానే ఉంటుంది, కానీ వాళ్ళ వల్ల స్టోరీ అయితే ముందుకు వెళ్ళదు. ఇవే పెద్ద మైనస్ ఈ మూవీకి. ఇంకా యాక్టర్ అండ్ యాక్ట్రెస్ విషయానికి వస్తే ఫస్ట్ విజయ్ గారు చాలా బాగా నటించారు యాజ్ యూజువల్. డిఏజ్లో అయితే విజయ్ గారిని అయితే చూడలేకపోయాం, కానీ ఫస్ట్ టైం కాబట్టి మనకు ఓకే అనిపిస్తుంది. కానీ ఇదైతే పర్ఫెక్ట్గా సెట్ అవ్వలేదని నాకు అనిపించింది. ఇంకా మన యాక్టర్స్ అయిన స్నేహ గారు అయితే ఓకేగా నటించారు. అండ్ మన ఇంకొక మెయిన్ లీడ్ అయిన మీనాక్షి గారు అయితే ఓన్లీ సాంగ్స్ కోసమే తీసుకున్నారు, ఆమెతో పెద్ద యూస్ అయితే ఏమి ఉండదు. హీరో ఫ్రెండ్స్ అయిన ప్రభుదేవ్ గారు, అలీ గారు, ప్రశాంత్ గారు, జయరామ్ గారు ఇలా చాలామంది నటించారు. జయరామ్ గారికి ప్రభుదేవ్ గారికి కొంచెం మంచి రోల్ పడ్డదని చెప్పాలి. ఇంకా చాలామంది ఉంటారు, కానీ వాళ్ళ వల్ల ఈ మూవీకి అయితే ఏ ఉపయోగం లేదు. ఇంకా మ్యూజిక్ డైరెక్టర్ యువన్ శంకర్ రాజా గురించి మాట్లాడుకోవాలంటే సాంగ్స్ అయితే వేస్ట్, అసలు ఏం సాంగ్స్ ఉన్నాయో వాళ్ళకే తెలియాలి. బీజిఎం అయితే పర్లేదు, బాగుంది. ఫైనల్లీ డైరెక్టర్ వెంకట్ ప్రభు గారి డైరెక్షన్ గురించి మాట్లాడుకోవాలంటే స్టోరీ లైన్ ఒకటే మంచిగా అనిపించింది, కానీ the execution అయితే ఉందో అండ్ బిట్వీన్ the narration ఏదైతే ఉందో అది అసలు బాగాలేదు, ఎంటర్టైన్ కూడా అవ్వలేదు, సోదనిపించింది. సూన్ యాజ్ పాసిబుల్ ఎవరెవరినో తీసుకొచ్చి మూవీని అయితే ముందుకు తీసుకెళ్దామని చూశారు, కానీ అదైతే వర్కౌట్ అవ్వలేదు. ఫైనల్లీ ఇందులో అయితే ఒక మ్యాచ్ సీక్వెన్స్ అయితే చూపించారు, తలా ఫర్ రీజన్. కానీ అది ఏ మ్యాచ్ ఫైనల్ అయితే అని చెప్పారు, కానీ ఎక్కడ ఫైనల్ ఏ ఫైనల్ అని కూడా అయితే మనకు సరిగ్గా తెలియదు అనమాట. మొత్తం ఇట్లా గందరగోళంగా ఉంటుంది మూవీ అంతా కూడాను. మూవీ అయితే బాగాలేదు ఫ్రెండ్స్, తలా కూడా కాపాడలేకపోయారు. మీకు కనుక టైం ఉంటే మూవీకి వెళ్ళండి. నాకు అనిపిస్తుంది, మీకు అనిపిస్తే కమెంట్లో షేర్ చేసుకోండి. మా ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.